హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. చాలా రోజుల తర్వాత మనం వీడియో అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, ఎగ్జామ్స్ అయితే ఇంకా జరుగుతూ ఉన్నాయి. రిజల్ట్ ఎలా ఉంటుందా ఏంటా అనేది అందరిలో కూడా ఒక సందేహం అనమాట. సో ఆల్మోస్ట్ బాగా రాసాం, బాగా చదివాము, బాగా ప్రిపేర్ అయ్యాము, కష్టపడ్డాము, రాసేసాము, అయిపోయింది. ఇంకా రిజల్ట్ అనేది మన చేతిలో లేదు కదా ఫ్రెండ్స్. రిజల్ట్ ఎలా ఉన్నా సరే మనం స్ట్రాంగ్గా నిలబడదాం. ఖచ్చితంగా మన ప్రయత్నం అయితే చాలా గొప్పగా ఉంది. నాకైతే నా ప్రయత్నం ఎంతో స్ఫూర్తినిచ్చింది, నా మీద నాకే నమ్మకాన్ని కలిగించింది. నన్ను నేను నమ్మడానికి ఒక రీజన్ ఏంటి అంటే యూట్యూబ్ ఛానల్ అండి. ఎందుకంటే ఓకే, ఒక నేను చెప్పేది కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. సో నాకు కూడా ఎంతో కొంత టాలెంట్ ఉంది అని నాకు ఛానల్ పెట్టాకే అర్థమైంది. సో దాంతో మీకు చెప్పడానికి నేను ఇంకా ఎక్కువ ఆలోచించి ఎలా చెప్పాలి, దీని మీద ఇంకా వాళ్ళు ఏమైనా నన్ను క్వశ్చన్ చేసే అవకాశం ఉందా, లేదా ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని ఒకటికి 10 సార్లు చూసుకొని చెప్పడం వల్ల నా సబ్జెక్ట్ కూడా నాకు ఇంప్రూవ్ అయిందండి. ఎందుకంటే లాస్ట్ డిఎస్సికి ఇప్పుడు డిఎస్సికి నాలో నాకు చాలా డిఫరెన్స్ అయితే నాకు తెలిసింది. సో దాని అంతటికీ కారణం యూట్యూబ్ ఛానల్ అనమాట. నేనైతే దీన్ని మనీ కోసం పెట్టలేదని మీకు తెలుసు, మనీ కోసం చేయలేదని కూడా మీకు తెలుసు. జస్ట్ నాలాంటి చాలామంది నిరుద్యోగులకు కావచ్చు, గృహిణులకు కావచ్చు, టైం లేని వాళ్ళకి నాకంటూ ఏదైనా హెల్ప్ చేద్దాం. ఎందుకంటే నేను డిఎస్సి అయ్యాక ఆల్మోస్ట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి 2018 డిఎస్సిలో. ఎందుకంటే అరే చదివాము, చేసాము, 8th వరకు పర్ఫెక్ట్గా చదివాము, 9th 10th ఇచ్చాడు అంటే ఆ వేలో ఇంకా ఆల్మోస్ట్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఏం చేయాలో నాకే అర్థం కాలేదు. నేను కొంచెం ఎమోషనల్లీ స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్, కానీ నేనే ఇలా అయిపోతే ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే చాలా ఆత్మహత్యలు కూడా జరిగాయి అని చెప్పి అనిపించింది. ఇలా ఖాళీగా ఉండే బదులు మనకి మనం ఉపయోగపడుతూ నలుగురికి ఉపయోగపడే పని ఏదైనా చేద్దామని అనుకునేటప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది. సో ఆలోచన వెంటనే ఆచరణలో పెట్టాను, సక్సెస్ అయింది. సో నా మీద నాకే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ ఈ అమ్మాయి సాధిస్తుంది అని ఎవరికి అప్పటి వరకు నమ్మకం లేదు. కానీ ఎవరైతే క్లాస్ని చూసారో, ఎవరికైతే అనిపించిందో సక్సెస్ సాధిస్తుందని నమ్మకం వచ్చింది. అది నా 50% విజయం అనమాట. సో ఇంకా 50% ఉంది, అది ఏమవుతుందో ఇంకా దేవుడి దయ. నేనైతే బాగుండాలి, బాగుంటుంది అని కోరుకుంటున్నాను. సో ఇది నా జర్నీలో చాలా హెల్ప్ చేశారు, ఏమైనా సజెషన్స్ ఉంటే చెప్పారు, చాలా మెచ్చుకున్నారు, చాలా కృతజ్ఞతలండి. ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా అంటే ఎంత జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అంటే, నేను ఒక 1 year ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల, హెల్త్ ఇష్యూస్ వల్ల, రకరకాల కారణాల వల్ల ఆపేసిన, ఇంకెవరు కూడా వెనకడుగు వేయలేదండి. ఎప్పుడు పెడతానని అప్పటి వరకు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఉన్న జెన్యూన్ సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది ఉన్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చాక వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ నా సిచ్యువేషన్ అర్థం చేసుకొని, అరే ఈవిడ ఒక మంచి ఆదర్శంతో స్టార్ట్ చేసింది కదా, ఇబ్బందులతో ఉన్నా కూడా మనకి ఏదో కంటెంట్ ఇస్తుంది అని చెప్పి, కంటెంట్ ఇస్తున్నారు అని చెప్పి చాలా హెల్ప్ చేశారు. అండ్ పెట్టిన వెంటనే కొన్ని కొన్ని కామెంట్స్ అయితే చాలా మనసుకి అంటే పడిన కష్టాన్నంతా మర్చిపోయేలా కూడా కొన్ని కామెంట్స్ ఉంటాయి. సో కొన్ని ఎప్పుడూ కూడా నాకైతే నెగిటివ్ కామెంట్స్ ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే ఏ యూట్యూబ్ ఛానల్కైనా, ఏ ఎడ్యుకేషనల్ ఛానల్కైనా, ఎలాంటి వాళ్ళకైనా సరే ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ ప్రతి దాంట్లో కూడా ఉంటాయి. కానీ నేను ఎప్పుడూ వాటిని ఫేస్ చేయలేదు. అది నాకు గొప్ప విషయం అన్నమాట. సో ఇదండి మన యూట్యూబ్ ఛానల్ ప్రయాణం అంతా మీకు తెలిసిందే. అలాగే మనం ఒక టెలిగ్రామ్ ఛానల్ కూడా పెట్టాము, అందులో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేసేదాన్ని. సో ఈ రకంగా మన ప్రయాణం అయితే జరిగింది. దాదాపు ఒక 2-3 ఇయర్స్గా మన ప్రయాణం సాగుతూనే ఉంది. సో ఖచ్చితంగా ఈ బంధం ఇలాగే బలంగా ఉండాలని, మనం వీటన్నిటిని దాటుకుని ముందుకు పోవాలని, ఆ శక్తి మనకు ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే అసలు ఈ రోజు వరకు కూడా ఎగ్జామ్ అయిపోయి చాలా రోజులు అయినా కూడా ఇంకా ఎగ్జామ్ హాలు, బిట్స్ అటెంప్ట్ చేయడం, ప్రిపరేషన్, అసలు కలలో కూడా అవే కనిపిస్తున్నాయి అన్నమాట. అంత స్ట్రెయిన్ అయిపోయాము. సో ఇకనైనా కాస్త ఫ్రీగా ఉండాలి మనం అని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. చాలామంది అనుకుంటున్నది ఏంటంటే మేము చాలా కష్టపడి 9th 10th ఇవన్నీ ఆ పాత పేపర్లు పక్కన పెట్టుకొని అంత దీనిగా ఇస్తారు అని చెప్పి ప్రిపేర్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళు 8th లోపే ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఎవరైతే 8th లోపు చదువుకున్నారో వాళ్ళకే బెనిఫిట్ కదా. ఇప్పుడు మనం ఎక్కువ కష్టపడి మనకి ఏంటి ఉపయోగం అనేది చాలా మందిలో ఉన్న అనుమానం. సో మనం నేర్చుకున్న విద్య అనేది ఎప్పటికీ దూరం అయిపోదు. అలాగే మనం పడిన కష్టం అనేది ఎప్పటికీ వృధా కాదు. ఖచ్చితంగా ఇది ఏదో ఒక రూపంలో మనకు ఉపయోగపడుతుంది. అండ్ ఇంకా ఎగ్జామ్స్ విషయానికి వస్తే మనమైతే బాగా అటెంప్ట్ చేసామా లేదా అనేది ఇంపార్టెంట్. అటెంప్ట్ చేయలేకపోవడానికి కూడా ఒక రీజన్ ఏంటంటే మనం ఎక్కువగా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇక్కడ తక్కువ రేంజ్లో వచ్చేటప్పుడు మనకు అనిపిస్తుంది బాగా కష్టపడ్డాం కానీ మామూలుగా రాసిన వాళ్ళు, మామూలుగా చదివిన వాళ్ళు మనము ఈక్వల్ అయిపోతామేమో, అందరూ బాగానే రాసేసారేమో అని చెప్పి. ఇప్పుడు మీరు కానీ నేను కానీ రాసేటప్పుడు బాగానే రాసామని అనుకుంటాం, కానీ ఒక్కొక్క బిట్టు కూడా రాంగ్ అని తెలుస్తున్న కొద్ది మనలో కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోద్ది అనమాట. సో అందుకే మనం ఏం రాసాము, ఏ బిట్లు తప్పు, ఏ బిట్లు ఎలా ఉన్నాయని అసలు చూసుకోవద్దు. ఖచ్చితంగా 1, 2 తారీఖుల్లో ఇంకా ఎస్జిటి ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఆ 1, 2 తారీఖులో ఎస్జిటి ఎగ్జామ్స్ జరిగాక రెస్పాన్స్ షీట్ ఎలాగో వచ్చేస్తుంది. రెస్పాన్స్ షీట్ వచ్చాక కూడా ఏం జరుగుతుంది అనేది చెప్పలేము. ఎందుకంటే ఈ నార్మలైజేషన్లో మనకి ఏ పేపర్కి తీయొచ్చు, ఏ పేపర్కి కలపొచ్చు, ఎలా జరగబోతుంది అనేది మనం ఊహించలేము. సో మనమైతే మన ప్రయత్నం అయితే 100% ఎఫర్ట్స్ పెట్టి చేసామా లేదా అనేది ఒకటే ఆలోచించుకోండి. మీ ప్రయత్న లోపం లేనప్పుడు మీకు రిజల్ట్ ఏ విధంగా వచ్చినా సరే తీసుకోవడానికి ముందు నుంచే మెంటల్గా ప్రిపేర్ అవుదాము. సో అదనమాట, అది చెప్పడానికే నేను ఈ వీడియో అయితే చేశాను. చాలించినట్టుగా పేపర్ వచ్చింటే కనుక ఎవరైతే ఫస్ట్ నుంచి ఎక్కువ రోజు లాంగ్ టైం ప్రిపరేషన్ ఎవరు చేశారు, 9th 10th ఎవరు చదివారో వాళ్ళకి న్యాయం జరిగి ఉండేది. కానీ పేపర్లు అయితే 8th లోపు ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని పేపర్ల విషయానికి వస్తే 13th paper పక్కన పెడితే 17th morning కావచ్చు, 18th పేపర్లు ఒక రకంగా ఉన్నాయి.
13 పేపర్ వీటి మీద ఒక 5% కొంచెం అటు ఇటుగా కష్టంగా ఉంది. కానీ మిగతా 2 పేపర్లు బాగా ఈజీగా ఇచ్చారు అనే టాక్ అయితే ఉంది. ఎందుకంటే చదవకుండా వెళ్ళిన వాళ్ళు కూడా నేను బాగా రాశాననే ఫీలింగ్తో బయటకు వచ్చేలా ఉంది పేపర్ అని చెప్పి అంటున్నారు. ఏంటి మరి ఇంకా 1, 2 తారీఖులు ఇంకొక 4 పేపర్లు అయితే ఉన్నాయి. ఇప్పటికీ 10 పేపర్లు 6 అయ్యాయి, ఇంకొక 4 పేపర్లు ఉన్నాయి. అవి ఏ విధంగా వస్తాయనేది కూడా మనకి ఇంకా తెలియదు. సో ఆ పేపర్లు ఏ విధంగా వస్తాయి, రెస్పాన్స్ షీట్లు, తర్వాత మనకి ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే కీ మీద అవి పెట్టి, తర్వాత నార్మలైజేషన్ ప్రాసెస్ చేసి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, కట్ ఆఫ్ ఎంత, ఇదంతా కూడా ఇంకా మన చేతిలో లేదనమాట. ఎందుకంటే మనం ఊహించేది ఒకటైతే అక్కడ ఇంకొకటి జరిగింది. సో అన్నిటికీ సిద్ధంగా ఉండాలని చెప్పడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. మన వరకైతే మనం అటెంప్ట్ చేసాము, బాగానే చేసాము. చాలామంది అడుగుతున్నారు ఎలా రాశారు ఎలా రాశారు. నా వరకు నేను బాగానే అటెంప్ట్ చేయడానికి ట్రై చేశానండి. ఇంకా భగవంతుడు కరుణించాలి కదా. సో మన ప్రయత్నం అయితే అయిపోయింది. ఇదన్నమాట. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, దాదాపు 7 ఇయర్స్గా ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు అని ఎదురు చూసి సడన్గా వేసేసి అసలు కళ్ళు మూసి తెరిచేలోగా ఎగ్జామ్స్ అయిపోయినాయి. అసలు రోజులు ఎలా గడిచాయో ఏంటో కూడా అర్థం కాకుండా 45 డేస్ అయిపోయినాయి చకచక. సో రిజల్ట్లు కూడా అంతే తొందరగా వచ్చేస్తాయి. చూద్దాం భగవంతుడు ఎలా రాసి పెట్టుంటాడని. రాసిన వాళ్ళు 5 లక్షలు అయితే పోస్టులు 16,347 కదండి. సో మరి మిగిలిన వాళ్ళందరూ వేస్ట్ గలని కాదు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు, కాకపోతే వాళ్ళకి అదృష్టం లేదని అర్థం. సో ఆ విధంగా భావించి ఎవరైనా సరే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి రిజల్ట్ వచ్చాక కూడా. ఎందుకంటే మనం దీనికంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలేమో అని అనుకోవడం, లేదా మనకి ఇప్పుడు రాసి పెట్టలేదేమో అనుకోవడం, లేదా ఎందుకంటే ఏదైనా బెటర్గా ట్రై చేయడం, ఇలా ఈ వేలో ఆలోచించండి. సో కష్టమే, ఇన్ని సంవత్సరాలు చదివి ఏదైనా జరిగితే తట్టుకోవడం. సో అందరి సిచ్యువేషన్ అలాగే ఉంది. చూద్దాం దేవుడు ఏ రకంగా చూస్తున్నాడు అనేది.